నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల దెబ్బతో ఏ అయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల లాభాలు యాభై ఆరు శాతం తగ్గుదల నమోదయ్యాయి. ఎందుకంటే చాలా మంది బ్లాక్ మార్కెట్ ద్వారా పంపించడంతో అయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గుతూ ఉంది. ఆఖరికి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు పలు ఆఫర్లు ప్రకటిస్తూ ఉన్నా అప్పుడప్పుడు ఐదు వందల ఫిల్సుకే మేము కమిషన్ తీసుకుని డబ్బులు పంపిస్తామని చెప్పి ఆఫర్లు ఇస్తూ ఉన్నా సరే చాలా మంది ప్రవాసులు బ్లాక్ మార్కెట్ ద్వారా మనీని తమ యొక్క దేశాలకు పంపించేందుకు వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. తాజాగా కువైట్ మనీ ఎక్స్చేంజ్ కంపెనీల లాభాలు రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో మొదటి మూడు నెలల్లో గణనీయమైన క్షీణతను చవిచూశాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇదే కాలంతో పోలిస్తే నికర లాభాలు యాభై ఆరు శాతం తగ్గాయని చెప్పి ఈ క్షీణతకు ప్రాథమికంగా కష్టాల పెరుగుదల, ముఖ్యంగా పరిపాలన మరియు ఆర్థిక వ్యయాలు కారణమని చెప్పి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు స్థానిక మీడియాకు తెలిపాయి. నికర లాభమైతే క్షీణించినట్లు మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు తెలిపాయి. ఎక్స్చేంజ్ కంపెనీల నికర లాభాలు మొదటి మూడు నెలల్లో ఈ సంవత్సరంలో చూసుకుంటే నాలుగు పాయింట్ ఆరు నాలుగు మిలియన్లకు పడిపోయింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇదే కాలంలో పది పాయింట్ ఐదు మిలియన్ల దినార్లుగా ఉండగా ప్రస్తుతం అది నాలుగు పాయింట్ ఆరు నాలుగు మిలియన్ల దినార్లకు పడిపోయింది. దీంతో యాభై ఆరు శాతం లాభాలు తగ్గాయి. అలాగే ఖర్చులు కూడా పెరిగాయని చెప్పి, అలాగే ఇతరత్ర బ్యాంకు వడ్డీలు కానీ ఇవన్నీ పెరిగాయని చెప్పేసి దీంతో లాభాలు తగ్గినట్లయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు చెబుతూ ఉన్నా సరే ముఖ్యంగా కస్టమర్లు తగ్గడంతో అయితే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు భారీగా నష్టపోతూ ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న మూడు నెలల్లోనే మనం చూసుకుంటే యాభై ఆరు శాతం లాభాలు తగ్గాయంటే దాదాపు యాభై ఆరు లక్షల దినార్ల డబ్బు అయితే వాళ్ళకైతే తగ్గిపోవడం జరిగింది. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, బ్లాక్ మార్కెట్ ద్వారా పంపిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క విషయాన్ని గమనించండి అన్న. ఎందుకంటే చాలా వరకు కువైట్లో ప్రవాసులంటే చాలా మంది చులకన భావంతో చూస్తూ ఉన్నారు. ప్రవాసులు ఒక్కసారి వాళ్ళ వైపు కాకుండా ఇతర మార్గాల వైపు వెళితే కువైట్ ఆర్థిక వ్యవస్థకు ఎంత దెబ్బ తగులుతుందనేది షాంపిల్ మాత్రమే ఇది. ఒకవేళ కువైట్లో ప్రవాసులందరూ వెళ్ళిపోతే గాని అది కువైట్ ఆర్థిక వ్యవస్థకు పెద్ద పెనుముప్పుగా మారబోతుందని చెప్పి కువైట్లో ఉన్న ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు దినారు రేటును సక్రమంగా ఇచ్చి అలాగే ఆ యొక్క కమిషన్ను గాని తగ్గిస్తే మళ్లీ ప్రవాసులు మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది.
ఏది ఏమైనా సరే అన్న, నా అభిప్రాయం ప్రకారం మీరు బ్లాక్ మార్కెట్లో అయితే డబ్బులు పంపించద్దండి. మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించడం వల్ల మన భారతీయ ఆర్థిక వ్యవస్థ కూడా మీరు మేలు చేసిన వారు అవుతారు. ఎందుకంటే కువైట్ దేశం నుంచి మనం చమురు కొనుగోలు చేస్తూ ఉంటాం కాబట్టి మనం పంపించే డబ్బు ద్వారా ఆ యొక్క చమురు విదేశీ మారక ద్రవ్యం ఏదైతే ఉందో అది మార్పిడి జరుగుతుంది. కాబట్టి అట్ట కువైట్ ఆర్థిక వ్యవస్థకు భారతదేశ ఆర్థిక వ్యవస్థకు మేలు జరుగుతుంది. కాబట్టి నేను ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.